3rd selection list అనేది ఉంది. ఇక్కడ మీకు వచ్చిన పీడిఎఫ్ ఏంటి అంటే, పీడిఎఫ్ మొత్తం ఎవరైతే ప్రతి 13 డిస్టిక్స్లలో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళి రిజెక్ట్ అయిన వాళ్ళదనమాట ఇదంతా. ఈ లిస్ట్ మొత్తం మీకు ఏ ఏ డిస్టిక్లో ఎంతమంది అయ్యారని మీకు కూడా క్లియర్గా చూపిస్తాను. సో దాంతోపాటు మీకు ఒక అప్డేట్ అనేది వచ్చింది. ఏంటి అంటే, ఏదైతే లాగిన్ వెబ్సైట్లోకి మీరు లాగిన్, క్యాండిడేట్ లాగిన్ అయిన తర్వాత మీకు ఇలా వస్తుంది. ఇక్కడ చూడండి, welcome to, ఇక్కడ చూడండి వెరిఫికేషన్ కాల్ లెటర్తో పాటు ఇక్కడ చూడండి బ్యాక్ టు వెరిఫికేషన్, ఇక్కడ బ్యాక్ టు వెరిఫికేషన్ అని వస్తుంది. ఇది అనేది వెరిఫికేషన్ అయిపోయిన వాళ్ళకి వస్తుంది, ఎవరికైతే వెరిఫికేషన్ కాలేదో వాళ్ళకి వస్తుంది. అంటే అందరికీ ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్లో చూపిస్తుంది ప్రస్తుతానికైతే. సో ఇక్కడ థర్డ్ లిస్ట్ అనేది ఖచ్చితంగా ఉంది. సో అంతకంటే ముందు మీకు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేదానికంటే ముందు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటి అంటే, ఎవరైతే వీడియోని చూస్తున్నారో మీరు తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ యొక్క యూట్యూబ్ ఆల్గరిథం ఈ వీడియోని ఇంకొంతమందికి చేరవేస్తుంది. దానివల్ల వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో స్టేట్ గవర్నమెంట్ మరియు సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ప్రతి గవర్నమెంట్ నోటిఫికేషన్తో పాటు అలాగే సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏవైతే state, central government, state government provide చేస్తుందో అవన్నీ కూడా అప్ టు డేట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. సో ఇప్పుడు వచ్చేసి ఇదైతే మీరు చూస్తున్నారు కదా సెలక్షన్ లిస్ట్. ఇక్కడ సెలక్షన్ లిస్ట్లో district, candidate, name of the candidate, father name, post name and reason for rejection. ఇక్కడ కమిటీ నెంబర్ ఏదైతే ఏ కమిటీ ఆ committee and CFMS ID and name. ఇక్కడ వచ్చేసి మీకు కరెక్ట్గా మనకు కావాల్సింది ఏంటి అంటే ఇక్కడ ఓన్లీ ఇది రీజన్, ఎందుకు అంటే ఎలాంటి రీజన్స్ వల్ల రిజెక్షన్ చేశారు అంటే, ఈ యొక్క రిజెక్షన్ వల్ల మనకు బెనిఫిట్ ఏంది, మీరు ఎందుకు ఈ వీడియో చూస్తున్నారు అంటే, ఈ రిజెక్షన్ వల్ల వీళ్ళు అన్క్వాలిఫై అయ్యారు. సో దానివల్ల చాలామందికి నెక్స్ట్ నేను చెప్పాను కదా, ఎవరైతే తర్వాత ర్యాంక్లో ఉంటారో మీకు ఖచ్చితంగా అవకాశం అనేది ఉంటుంది. చాలా వరకు ఫేక్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, దాంతోపాటు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ లేవు ప్రిన్సిపల్ సర్టిఫికేట్కి మెయిన్గా అని చెప్పేసి నేను చాలాసార్లు ప్రెస్ చేసి చెప్పాను. అలాగే మీకు వీడియోస్ కూడా పెట్టాను. లాస్ట్ టైం ఫేక్ సర్టిఫికేట్స్ మీద మీకు ఒక ప్రత్యేకంగా వీడియో చేశాను. దాంతోపాటు ఎవరైతే ఈ డిఎస్సి ఎగ్జామ్లో నార్మలైజేషన్ వల్ల జాబ్ తెచ్చుకోలేకపోయారో మీకోసం అని చెప్పేసి కేవీఎస్ కేంద్ర విశ్వవిద్యాలయ తర్వాత ఎన్విఎస్లో మంచి ప్రైమరీ టీచర్ పోస్టులు ఉన్నాయి, ఎస్జిటి, టీజీటీ మరియు పీజీటీ పోస్టులు ఉన్నాయి, మన ఆంధ్రప్రదేశ్కే ఉన్నాయి, అలాగే తెలంగాణ వాళ్ళకే ఉన్నాయి. సో మీరు ఒక్కసారి సీటెట్ క్వాలిఫై అయితే చాలు, 7 years ఇప్పుడు లైఫ్ టైం వరకు అనమాట. ఒక్కసారి సీటెట్ పేపర్ 1 క్వాలిఫై అయితే ప్రైమరీ టీచర్కి, పేపర్ 2 క్వాలిఫై అయితే 5th నుండి 8th class వరకు చెప్పగలుగుతారనమాట. సో దీని గురించి కూడా పూర్తి డీటెయిల్స్ అనేవి, సీటెట్ అంటే ఏంది, మన తెలుగు లాంగ్వేజ్లోనే ఉంటుంది క్వశ్చన్ పేపర్ కూడా, దాని సిలబస్ ఏంది, పేపర్ 1 ఏంది, పేపర్ 2 ఏంది అనేది ఇన్ డీటెయిల్గా మీకోసం ఒక వీడియో చేసి నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరికైతే అవసరం ఉంది అంటే వెళ్ళి చూడండి ఒకసారి, మీకు అవగాహన వస్తుంది. ఎందుకంటే మీరు ప్రిపరేషన్లో కంటిన్యూగా ఉంటే ఖచ్చితంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అనేది ఇచ్చారు కదా, నేను నిన్న కూడా వీడియో చేశాను. సో దాని మీద కూడా ఎవరైతే 2009 తర్వాత మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క టీచర్ కూడా టెట్ క్వాలిఫై అయ్యి ఉండాలి, లేకపోతే జాబ్ అనేది పోతుంది, దాంతోపాటు ప్రమోషన్స్ రావు.
సో దానివల్ల టెట్ అనేది ఖచ్చితంగా ఈ ఏడాదిలో ఖచ్చితంగా టెట్ అనేది ఉంటుంది. లేదా నెక్స్ట్ ఏడాది ఫస్ట్ క్వార్టర్ అంటే ఫస్ట్ 3 నెలలు లేదా 4 నెలల్లో ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్ అనేది ఉంటుంది. అలాగే డిఎస్సి కూడా ప్రతి సంవత్సరం ఉంటుందని ఆల్రెడీ చెప్పారు. సో ఇక్కడ వచ్చేసి ఇప్పటికే లేట్ అవుతుంది. సో ఇవన్నీ మీకోసం చెప్తున్నాను, కొంచెం లేట్ అవుతున్నా సరే కొంచెం ఓపిక పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి రీజన్స్ ఒకసారి మీకు చూపిస్తాను ఇదంతా. ఇక్కడ చూడండి, not qualified in English proficiency. ఎవరైతే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై కాలేదో వాళ్ళు కూడా వెళ్ళారనమాట. సో వాళ్ళు అన్క్వాలిఫై చేశారు, డిస్క్వాలిఫై చేశారు వాళ్ళని. చూడండి, no minimum 3 years of experience, ఇది ప్రిన్సిపల్ పోస్ట్. ఇక్కడ హిందీ చూడండి, డిగ్రీ మార్క్స్ 48%లో. ఇక్కడ చూడండి, ఇది ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా? అంతగానం కష్టపడి ఇతను చూసుకోలేదు చూడండి, డిగ్రీలో ఓన్లీ 48% మాత్రమే ఉంది హిందీ. దానివల్ల మినిమం ఏదైతే పర్సంటేజ్ అనేది దాని అవతల ఉండాలి, మినిమం పర్సంటేజ్ లేక ఇక్కడ రిజెక్ట్ అయ్యారు. సో ఇలా చాలామంది ఉన్నారు చూడండి, టీజీటీలో క్వాలిఫై అయ్యారు social studies but not qualified in English test, not qualified considered subject TET. ఇక టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా రాశారు. సో ఇలాంటి వారికి ఏంటంటే మీకు థర్డ్ లిస్ట్లో ఖచ్చితంగా మీ పేరు ఉంటుంది. ఎవరైతే బార్డర్లో ఉన్నారో, జాబ్ రాలేదని మీరు బాధపడుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, he is working as a mentor in the department of biology. ఇక్కడ ఏంటో ప్రిన్సిపల్ పోస్ట్కి ఇది వచ్చేసి TGT mathematics English proficiency test not qualified. ఇది చూడండి, English proficiency test not qualified, second year marks memo MA Telugu is not produced అంట. English proficiency test not qualified, second year marks memo of MA Telugu is not produced. Okay, not qualified in English proficiency, not qualified, not qualified. ఇక్కడ చూడండి, complaint raised from me B Anusha DEO sir enquired and said that she is ineligible due to she done regular BPED course while working as a CRT AP model school CK Palli. ఇది మాత్రం చాలా స్ట్రేంజ్ రీజన్. అంటే ఆమె ఒక దగ్గర పనిచేస్తుంటూ due to she done regular BPED course while working as a CRT AP model school CK Palli. ఇది చూడండి, ఈ యొక్క రీజన్ అనేది మరీ ఘోరంగా ఉన్నది. సో దానివల్ల ఒక పక్క పని చేసుకుంటూ ఒక పక్క రెగ్యులర్ బీఈడి చేసిందని చెప్పేసి ఇలా కూడా ఇన్ఎలిజిబుల్, ఇలా కూడా డిస్క్వాలిఫై చేస్తారని అయితే నాకు తెలియదు. ఇది చూడండి, మరీ ఘోరంగా ఉంది. అయితే complaint raised from B Anusha DEO sir enquired and said that she is ineligible due to she done a regular BEd. So రెండు కూడా same, K Anjaneyulu, K Anjaneyulu. Complaint raised from B Anusha. ఇక్కడ చూడండి, కంప్లైంట్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు కూడా ఇచ్చారు చూడండి. పాపం అతనికి జాబ్ వచ్చింది, ఎవరో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, మీరు కూడా అలాంటి ఎవరైనా ఉంటే ఎవరితోటి కూడా కొన్ని జాబ్ వచ్చి పోస్టింగ్ మీ చేతిలో పడేంత వరకు ఎవరితో గొడవలు పెట్టుకోకండి. ఇక్కడ బి అనూష అనే అమ్మాయి కంప్లైంట్ ఇస్తే వన్ జాబే పోయింది చూడండి.
Lakshminarayana, English proficiency test not qualified, English proficiency test not qualified. ఇలా చెప్పుకుంటూ పోతే అన్నీ మామూలుగా బీఈడి ఒరిజినల్ మార్క్స్ మేము not submitted. ఇక్కడ మీకు అన్ని రీజన్స్ అన్ని ఎందుకు చూపిస్తున్నాను అంటే, మీకంటూ ఇప్పుడు ఎవరైతే బార్డర్లో ఉన్నారో ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చే అవకాశం అనేది ఉంది. ఈ అన్ని రీజన్స్ వస్తే మీరు కూడా నెక్స్ట్ కాల్ లెటర్ ఏవైతే హెల్ప్ మీ కాల్ లెటర్ వచ్చిందంటే మీరు వెళ్తారు కదా, ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటారని చెప్పేసి మీకు ఇవి చూపిస్తున్నా. Service certificate not produce. So PGT ఎవరైతే ఉన్నారో సర్టిఫికేట్స్ అనేవి లేవు చూడండి. సర్వీసింగ్ సర్టిఫికేట్స్ అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్. ఇక్కడ చూడండి, SA social studies relevant certificates not produce. ఒకవేళ జాబ్ వచ్చినా కూడా వీళ్ళందరూ సర్టిఫికేట్స్ అనేవి ఎందుకు కరెక్ట్గా ఇవ్వలేదు అంటే, మ్యాక్సిమం నేను చెప్పాను చాలామంది ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళకి అప్పట్లో డిగ్రీలో సరైన మార్క్స్ లేవని నేను ముందే చెప్పాను. దాంతోపాటు వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్స్ తీసుకుంటున్నారు సో అని మీకు మరీ మరీ ప్రెస్ చేసి చెప్పాను. సో ఇప్పటికైనా మీకు అప్పుడు నేను చెప్పింది ఏదైతే ఉన్నదో ఇప్పుడు చూడండి, వీళ్ళందరూ సర్టిఫికేట్స్ జాబ్ వచ్చినా కూడా సర్టిఫికేట్స్ ప్రొడ్యూస్ చేయలేదు అంటే దానికి కారణం ఏంటి? ఇదే. కొంతమంది ఏమో సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు లేదా ఇప్పుడు కరెంట్ చదువుతున్న వాళ్ళే ఉంటారు. TET score card not submitted చూడండి, not qualified English proficiency test, TET score card not submitted చూడండి, not attended for the certificate verification SGT. So working certificate uploaded, principal wrong, తప్పు సర్టిఫికేట్ అప్లోడ్ చేశాడని చెప్పేసి కూడా తీసేస్తారు చూడండి. ఇక్కడ VH certificate not produce, physically handicap certificate. So maximum వచ్చేసి ఇక్కడ చూడండి, English proficiency test not qualified. వీళ్ళందరికీ జాబ్ వచ్చింది, జాబ్ వచ్చినా కూడా వీళ్ళందరూ ఇక్కడ సర్టిఫికేట్లో వీళ్ళందరూ కూడా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై కాలేదు. ఈవెన్ ఇందులో టాప్ మార్క్స్ సాధించి ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి చూడండి మ్యాక్సిమం. ఇంకా టెట్ మార్క్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. Devaprasad B TGT due to over age as per SSC certificate, even though he is SC, he crossed 49 years age. So great, 49 ఏళ్ళ తర్వాత కూడా ఎగ్జామ్ అటెంప్ట్ చేసి ఏజ్ ఆఖరికి జాబ్ కొట్టిన తర్వాత కూడా ఏజ్ లేక ఇతను జాబ్ కోల్పోవాల్సి వస్తుంది. ఇంకా చూడండి, 1 2 టీజీటీలో మరియు ఎస్ఏలో not qualified English proficiency test. చూడండి, written exam SGT only, mathematics SA. Person for rejection absent, not qualified, not willing.
కొంతమంది తీసుకోవట్లేదు చూడండి. ఇక్కడ not willing అని కూడా ఉంది. అంటే ఇతను ఆ పోస్ట్ అవసరం లేదు అనుకుంటున్నాడు. సో ఇలా నెంబర్ ఆఫ్ రీజన్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ రీజన్ చూడండి, బీపీఈడి సర్టిఫికేట్ not submitted. చాలామంది సర్టిఫికేట్స్ అనేవి ప్రొవైడ్ చేయలేదు. తర్వాత English, MA English below 50%. సగం మంది పర్సంటేజ్ లేదు, సర్టిఫికేట్స్ లేవు, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై కాలేదు చాలామందికి. తర్వాత ప్రిన్సిపల్ ఏదైతే ఉందో దానికి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేదు. తర్వాత కొంతమంది వర్కింగ్ చేస్తూ ఉన్నారు కదా, వేరే వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకి ఆ జాబ్ అనేది ఇన్ఎలిజిబుల్ చేశారు. సో ఇలా ప్రతిదీ ఉన్నాయి. సో నేను మీకు దీంతో పాటు ఇంకా ఎవరికైతే ఒకవేళ ఇందులో కాల్ లెటర్లో నేమ్ రాకపోతే మీరు ఒకసారి సీటెట్ని చూడండి. సీటెట్తో పాటు ఒకసారి సీటెట్ని చూడండి. సీటెట్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే సొంత జిల్లాలోనే, సొంత రాష్ట్రంలోనే జాబ్ చేసుకునే అవకాశం ఉంది కేవీఎస్ మరియు ఎన్వీఎస్లో. దానికి సంబంధించిన సీటెట్ వివరాలు కూడా మీకు పూర్తి వివరాలనే ఇచ్చాను. తర్వాత సచివాలయంలో ఏదైతే జాబులు ఉన్నాయో ఆ సచివాలయంలో ఏవైతే జాబులు ఉన్నాయో వాటి గురించి కూడా వీడియో చేశాను. తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పేసి ఏపీ గవర్నమెంట్ రీసెంట్గా కౌశల్య స్కీమ్ అనేది ప్రొవైడ్ చేసింది. మీకు దాని గురించి కూడా పెట్టాను. ఎవరైతే 21 ఇయర్స్ పాస్ అయ్యారో వాళ్ళకి ఎల్ఐసిలో కూడా జాబ్స్ పడ్డాయని చెప్పి అది కూడా పెట్టాను. సో ఇలా నెంబర్ ఆఫ్ జాబ్స్ అనేవి మీకు నేను అప్లోడ్ చేశాను నిన్న. ఒకసారి మీరు ఒకవేళ వాటికి కూడా ఎలిజిబుల్ అయితే ఒకసారి చూడండి. ఇంకోటి ఏంటంటే 10th తర్వాత ఐబీలో జాబ్స్ పడ్డాయండి. మెయిన్గా వచ్చేసి ఓన్లీ సింపుల్ ఎగ్జామ్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా క్వాలిఫై అవ్వగలుగుతారు. మీకు అవసరం లేదు అంటే వేరే వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళనేది చాలా ఈజీగా, ఎందుకంటే సింపుల్ ఎగ్జామ్ ఉంటుంది, సింపుల్ ఇంటర్వ్యూ అంతే. ఓన్లీ 10th plus driving licence ఉంటే సరిపోతుంది. వాళ్ళు ఖచ్చితంగా జాబ్ మీ సొంత జిల్లాలోనే 40,000 ప్లస్ శాలరీ తోటి వస్తుంది. సో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మీకు ఆ జాబ్ రాకపోతే ఆ బాధ ఎంత తెలుస్తుంది కాబట్టి ఈ సింపుల్ జాబ్స్ అనేది వదిలిపెట్టకుండా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. సో ఇంకేమైనా అప్డేట్ ఉంటే మీకు లేటెస్ట్ అప్డేట్ ఇస్తాను. సో ఇప్పటి వరకు అయితే ఇది.